చెట్టు మీద పిల్లలు చెట్టు కింద పడ్డాయా. చెట్టు మీద పిల్లలు చెట్టు కింద పడి ప్రాణం పోయింది. ఆనాడు గుణసుందరి ఏమన్నది, ఇంటిలోన ఉన్న తల్లి మళ్ళా పక్షులు అలికి నత్తంది అని ఆగు అమ్ము
ఏమన్నది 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 ఏమన్నది?
సైలెన్స్. అయితే పిల్లలు తీసుకుపోయి ఆనాడు తల్లిని బొంద పెట్టే కాడ పిల్లల బొంద పెట్టింది. అయ్యో భగవంతా, వాడి తల్లి చచ్చిపోయి వీడి పిల్లలు చచ్చిపోయి అని ఆ తల్లి ఏమి చేసింది, మరి పిల్లలు వేయి తల్లి చచ్చిపోయింది. మగ పక్షి ఎక్కడ వాయనని చెట్టు కిందకి వచ్చి చెట్టు మీద చూస్తే మర్మన్న ఆడి పక్షి మగ పక్షి లేచిపోతాను. అప్పుడు ఆ తల్లి బిక్కర బీరిపోయింది. భగవంతా, నోరు లేని పక్షులకే కంత గుణగుణాలన్నాయి, ఆడి పక్షి ప్రాణం పోతే ఇంకొక పక్షిని కూడుకొని పిల్లల ప్రాణం తీపిచ్చింది. ఒకవేళ పక్షి పుట్టేట ఒక కొడుకు నాకు ఒక కొడుకు నాకు ఒక బిడ్డ పుట్టింది. ఏ మానవునికైనా లంకకు దొంగకు నూరేం లావుసుంటది, మంచోనికి మంచి తల్లి కరదావుసుంటది. తప్పన నేను కర్మ తక్కువై నేను దత్తే నా భర్త సుతగా పక్షి కూడుకున్నట్టు ఇంకో ఆడిదాన్ని కూడుకొని నా పిల్లల ప్రాణం గిట్టనే తీత్తడు కావచ్చునా. అయ్యో ఆనాటి కాడికి వెళ్ళి గుణసుందరదేవి పక్షుల వినమానాది పెట్టెనయ్యా. పక్షుల మీద మానాది పెట్టుకున్నది ఏ మానవునికైనా రంది పెట్టుకున్నవానికి మందు లేకపాయనయ్యా. రంది పెట్టుకున్న మనిషికి మందు ఉండదు, మనాదికి మందు ఉండదు, చెట్టుకు విప్పి జరిగినట్టు. ఇంతే ఇంత తల్లే మంచు మంచం తరుడు గాంగా ఒకనాడు దినమందు అట్మినియములు చూసి ఆ తల్లి మెడల ఒలి పక్క వేసిండు. ఏమే గుణసుందరి దేవి, యాడికి నీకు భూమి మీద ఆవు చేరిపోయింది. పరగను
కన్న తల్లి గుణ సుందరి పండుకున్న తల్లికి ఏడు వేల ఏడు కళ్ళ నవడబట్టినా. అన్న తల్లి గుండెలకు పిలువని కార్యం బోర్ల పడి సాలుగుండె తల్లు వాన పట్టనమ్మా. ఓ తల్లులారా, నేను ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టి ఒక కొడుకు ఒక బిడ్డ కొట్టినాక నా పనవ పోతుందా నాయ్యా. నాకు తల్లి లేని పిల్లలైతారా కొడుక, ఓ కొడుకులారా. అమ్మ ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, గంతాడి కన్న తల్లే అవ్వలారా, పిల్లల కాము తల్లే దోచినారంగా.
అయ్యా నా కొడక బావాల మహారాజా, అయ్యా నా బిడ్డ రూపవతి రూపవతి, అయ్యా మిమ్మూల కానీ నా బిడ్డ, అయ్యా నీరాతగా లేదే నా బిడ్డగా, మీరు పొద్దు పడిచిన కాడ మీరుంటినా మీకు ఎప్పుడు పోతు కావాలే నా బిడ్డగా, మీరు ఎన్నడు తెల్లారవాలే నా బిడ్డ, నేను ఆరు నెలల పిల్లలన్నాగా పోతినగా, అయ్యా మూడు నెలల పిల్లలన్నాగా పోతినా, నేను కొక్కుల బతులు డాంగారబాయంగా, మీరు మంట లేదే నా బిడ్డ, అయ్యా నా చదీరబాయే రూపంగా, అయ్యా వంట విలువ లేదే నా బిడ్డ, అయ్యా నా బావ తీరబాయే నా బిడ్డ, బిడ్డ నేను ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టిన బిడ్డ, ఒక దేవుడు మెచ్చివాడి గట్ట పలదేవుడు ఓ పలమోడి గట్ట బిడ్డ. ఇవాళ మీరు పొద్దు పొడిచిన కాడే ఉన్నారు, మీకు పొద్దు ఎప్పుడు కన్నే అమ్మా. గల్లప్పుడు పువ్వు అంటారు, పాలు గల్లప్పుడు పాశం అంటారు, సమరు గల్లప్పుడు చక్కదనం అంటారే. ఓరి భగవంతుడా, నేను పుట్టిన పిల్లలు పిసుకు పొంద పెడుతున్నా, తవ్వండి దారిని కంపదాల్చిన బాలు ఎత్తుకొని బాలు చేసిన ఓలిట దోసి ఓలిట పోసిన పిడైన లగ్గాలు ఎత్తగొట్టిన భగవంతుడా. అందుకే అంటారు అవ్వ భార్య భర్తలు సంబరంగుంటే భర్త తీసుకుపోయి భార్య నిడుతూ భార్య తీసుకుపోయి భర్త నిడుతూ సంకల పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రులు నిడుతూ తల్లిదండ్రులు తీసుకుపోయి పిల్లలు నడిపిస్తావా? అయ్యో మంగాది నారాయణుడా నారాయణ, అయ్యా గంతాడి కన్న తల్లి అవ్వలాలు, అయ్యా ఎవలావో కాము తల్లి చూసినారంగా, అయ్యంగా ఉంది ఏమోలారా ఎవలారా, మీరు ఐదు గడియాల చేపో మీరుండరా,
ఐదో గడియాల సేపు మీరుండరా?
నేను అవ్వలేని బిడ్డనైనా నేనుంటినా,
అయ్యో హవాలేని బిడ్డనల్లా నేనుంటినా,
నేను అయ్యలేని బిడ్డనల్లా నేనుంటినా,
అయ్యలేని బిడ్డనల్లా నేనుంటినా,
నాకు అన్నదమ్ముల వాళ్ళు నాకు లేదా,
అన్నదమ్ముల బలగము నాకు లేదా,
నాకు అక్క ఎల్లల్ల వలగం నాకు లేదు,
అయ్యో అక్క ఎల్లల బలగము నాకు లేదా,
నాకు నాన్న వాళ్ళు కాదు నానాయన,
నాన్న వాళ్ళు కాదే ఓ నాయనా,
అయ్యా నా కళ్ళ లేక బాయే నాయన,
నాకల్ల లేక బాయే ఓ నాయనా,
నేను అందరూ అవుతావు లేదా నాయనా.
నేను వంద రోజుల పుట్టలేదా ఓ నాయనా,
నేను కొందరోలు పెరగలేదమ్మా.
వంద రోజుల పెరగలేదా ఓ నానా.
అయ్యా మందర పోల పూజ వాళ్ళు చేస్తా,
పూజ
నేను నల్లర పాల పూజ చేసిన.
పూజ చేసినానా.
అయ్యో నా బిడ్డ రూప రూప
నా బిడ్డ రూపవా రూపవా,
నేను అవను తన్న బిడ్డ నా బిడ్డగా
ఎవరు వదల బిడ్డ నా బిడ్డ.
బిడ్డ. మీరు పొద్దుకి పది సార్లు పాలు చెప్తే వస్తారు బిడ్డ, ఈ పొద్దుకి మూడు సార్లు మాట కంటాల బిడ్డ. అవ కల్లప్పుడు పువ్వు అంటారు, పాలు కల్లప్పుడు పాశం అంటారు, సారు కల్లప్పుడు చక్కదనం అంటారు. అవ్వ ఎలా పోతే పువ్వు కరువు అంటారు, పాలు లేకపోతే పాశం కరువు అంటారే అబ్బా. అయ్యా ఐదు గడియాల చేపు ఏములారో,
మీరు ఐదు గడియాల సేపు ఎవరారా?
నా భర్త వచ్చినాక నా పిల్లలని రమ్మంటే పదవన్నట్టు అత్తనే. అయ్యో
అరే అరే కుర్ర సేనువల్క శివుని వంతు కోసుకరా అని యమధర్మరాజు వంతు. అప్పుడు యముడు ఏం చేసిండు, తన హస్తం తీసుకొని తన నెత్తి మీద మప్పుకొని బంగారు బల్లి అవతారం వచ్చి దళవాసలు అంటున్నాడు. యముడు ఇక్కడ ఉన్నాడా?
అమ్మా మరి ఎప్పుడు గనుడు ఆ చోట ఉండని కన్న తల్లి బాధపడుకుంటూ ఇంటిలోన ఉండంగా రవరాజ వేర వేర రాదో తులిచంగ మహారాజు ఇంటికి పోయినా భార్య చేత అన్నం తినత్తనన్నాడు. రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రామ.
రాచేతులు చంగరాజు రామ రఘు రామ రామ.
రామ రామ రామ.
రాజు బయలు వెళ్ళినాడు రామ రఘు రామ రామ.
రాజుబైలో వెళ్ళినాడే రామ రఘు రామ రామ.
దొర బయలు వెళ్ళినాడు రామ రఘు రామ రామ.
దొరబైలో వెళ్ళినాడే రామ రఘు రామ రామ.
బాడబాడాలెళ్ళినాడు రామ రఘు రామ రామ.
వాడవాడాలెళ్ళినాడే రామ రఘు రామ రామ.
భ్రవణాల వేడికచ్చే రామ రఘు రామో.
భ్రమణాల వేటికచ్చే రామ రఘు రామ రామ.
పేరు పెట్టి భార్యను రామ రఘు రామ రామ.
పేరు పెట్టి భార్యను రామ రఘు రామ.
ప్రేమతోటి పిలిచినాడు రామ రఘు రామ రామ.
ప్రేమ కొద్దీ పిలిచినాడు రామ రఘు రామ.
బామా గుణసుందరి దేవి ఒక్కసారి రెండోసారి మధుతోడు మూడు సార్లు పిలిచినా ఇంటిలోన తన భార్యకి లేదురా. కొట్టమంత ఇంటిలో రగరాజు నాలుగు మూల చూసే వరకు గుణసుందరదేవి పన్నకాడ పక్క బట్టలు కాలి కాలి మాట్లాడి బెదిరి బెదిరి చూస్తాంది. ఎలిగల్లు పడ్డ ఎర్రెర్రి చూపులు చూసి కాలి కాలి మాట్లాడి బెదిరి బెదిరి చూశారయ్యా. ఆ రాజు భార్య ముఖం చూసారా బామ్మయ్యో బామనాయి బామ నా భార్య బామ అయ్యో బామ నాయి బామ నా భార్య.
అయ్యో రామ రాయ రామ నా భార్య
రాజు భార్య మోకమ్ము రాజు చూసినాడా,
భార్య రాజు చూసినాడా
నన్ను ఎవ్వలేమన్నారమ్మా ఓ బామా.
ఎవరేమన్నారమ్మ ఓ బామ
గవ్వలాంటి కళ్ళకైనా నా భార్య
గవలాంటి కలకైనా భార్య
బామ రవలోల సిరుకులైనా పొడిపినావే.
రవలాల తిరుగులైనా ఒడిపినావే
మన పిల్లలు చిన్నోళ్ళు బామ ఓ బామ,
మన పిల్లల చెల్లెళ్ళు బామ ఓ బామ
బామ నాతోటి మాట్లాడు బామ నా భార్యో,
నాతోని మాట్లాడు బామ నా భార్య
బామ నాతోటి మాట్లాడు బామ ఓ బామ.
నాతోని మాట్లాడు బామ నా భార్య
అందుకే అన్నారు బామ, ఇంటి పక్క పొంటోల్లో ఇంటి ముందట వాళ్ళ ఎవరితోటనో లొల్లి పెట్టుకున్నావా, మందన్న మాటకు నీ మనసు బాధపడ్డదా, నిన్ను ఎవలేమన్నారు బామా. బామా నీ భర్త నచ్చినానే ఓ బామా.
నీ భర్త నచ్చినానే ఓ బామ
అందుకే అన్నారు బామా, భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలుమొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇంటిలోన భార్య భర్తలు గతిరేని సంసారం చెయ్యత్తది, శుద్ధిగలమని సంసారమే మానవుడి అయ్య రాదు బామా. నిన్ను చిన్ననాడు లగ్గమాడి ఓ బామా,
చిన్ననాడు లగ్గమాడి ఓ బామ
నేను ఎడమ చేత కొట్టలేదు నా భార్యో,
నా భార్య
నేను ఎంగిల్ నోట తిట్టలేదే ఓ బామా.
ఎంగిలోన తిట్టలేదే ఓ బామ
బామ పాపాన భార్య అని అనుకున్న నా బామా,
బాబాల భార్య అని అనుకున్ననా
నేను పుణ్యాన తల్లి లెక్క చూసుకున్ననే బామా.
పుణ్యాల తల్లి లెక్క చూసుకున్ననే మామ
మనకు ఒక్కనాడన్న లొల్లి లేపాయనో,
ఒక్కనాడన్న లేపాయనా
మనకు ఒక్కనాడన్న దౌడవు లేపాయనా బామా.
ఒక్కనాడు తోడు లేపాయనా మామ
నీకు తల్లిగారి చక్కదనము లేపాయనే.
తల్లిగారి చక్కదనము లేపాయనే
అయ్యా అన్నదమ్ముల దానివిగా పోతివా
అన్నాదమ్ములు దానివిగా పోతివా
బామ, అక్క ఎల్లెల్ల దానివిగా పోతివా.
పోతివా.
అందుకే అన్నారు అవ్వలాల, ఆడపిల్లకైనా చేసుకున్న భర్త మంచోడైతావని మరిపిస్తా, నాన్నని మరిపిస్తా, మరిపిస్తాడు, పుట్టే గ్రామాన్ని మరిపిస్తాడు. చేసుకున్న భర్త చెడిపోయినోడై అత్తమామ రంకులోళ్ళయినాడు, భర్త తాగుబోతు తిరుగుబోతోడయినాడు. భర్త మంచోడు కాకపోతే ఆడోళ్ళకు సల్లిళ్ళకుండా నెత్తిన పెట్టుకున్నట్టు సచ్చదాకా తిప్పల తప్పది అవ్వా. నిన్ను ఎవ్వలేమన్నారమ్మా ఓ బామా.
అమ్మ ఆది నారాయణుడా నారాయణ అయ్యా గంతాడి కన్న తల్లే అవలాలా
తల్లి అవరారా
అయ్యా భర్త మోకాము తల్లి చూసినాదా.
వర్షము తల్లి దోచినారా
నేను పోతన్న పోతన్న నాదా ఓ నాదో
పోతన పోతన నాదా పోనాదా
నాదా నేనెళ్ళిపోతా ఉన్నావో నాదంగా.
నేనెళ్ళిపోత ఉన్నా పోనాదా
అయ్య పిల్లల పైలాము నాదా ఓ నాదో
మన పిల్లల పైన ఓనాదా ఓనాదా
నువ్వో ఏడేళ్ళ పిల్ల నాడే ఓ నాదంగా.
ఏడేళ్ళ పిల్లనాడే పోనాదా
నువ్వు లగ్గంపు చేసుకొని ఓ నాదా
చేసుకొని పోనాదా
నువ్వు ఎడమ చేత కొట్టలేదే ఓ నాదంగా.
ఎడమ చేత కొట్టలేదే పోనాదా
నువ్వు ఎంగిల్లోట మాట కూడా పోతివా.
మాట కూడా అనబోతిరా
అయ్యా ఇద్దరు పిల్లలు నాదా ఓ నాదంగా.
ఇద్దరు పిల్లలు కాదే పోనాదా
అయ్యా ఎడమ చేత ఓకు నా పిల్లనా
చేత కొట్టబోకు నా పిల్లలా
నీ ఎంగిల్లాట మాట కూడా ఓకుమా.
ఎగిల్లోట మాట కూడా అనబోకుమా
నేను అక్కజల్లదాన్నిగా పోచినా
అక్క ఎల్లదాన్ని పోతినా
నేను అన్నదమ్ములదాన్నిగా పోచిన
అన్నాల మూలదాన్ని పోతినా
నేను అందరూ లేవుట లేదా నానా
ఓనాదా
నేను కొందరు వెరగలేదా నానాయనంగా.
అన్నరాల పెరగలేదా ఓనాదా
నేను పిల్లల పిల్లలు అని ఓనాదా
మనము పిల్లలు పిల్లలు అని ఓనాయనా
అయ్యా కొంత బాధపడ్డా అయ్యా ఓనాదా.
ఆ కొంత బాధపడ్డామయ్యా ఓనాదా
అయ్యా పిల్లల తీసినది కన్న తల్లు
పిల్లలు తీసినారే కన్నడలో
అయ్యా భర్త చేతుల తల్లే పెట్టినాదా.
పెట్టినా
ఆ భర్త చేతుల తల్లి పెట్టినారా
అయ్యా పిల్లల పైలాము నాదా ఓ
నాదా ఓ నాదా
మన పిల్లల పైన ఓనాదా ఓనాదా
నాదా. అయ్యా నానెత్తుల బరువు తీసి ఓ నాదంగా.
బరువు తీసి ఓ నాదా
ఆ నానెత్తుల పరమదేవి ఓనాదా
నాదా నేనెత్తుల పెడతా ఉన్నా ఓ నాదా.
ఓ నాదా
ఆ నేనెత్తుల పెడతా ఉన్నా ఓనాదా
అయ్యా పిల్లలు బయల అయ్యా ఓ నాదంగా.
ఆ పిల్లల పైలమయ్యా ఓనాదా
నాదా నీ కోటి చెప్పుతున్నా ఓ నాదా.
నీ తోడి చెప్పుతున్నా ఓనాదా
నువ్వు మారుబొట్టు పెట్టబోకే ఓ నాదంగా.
ఆ మారుబట్టు పెట్టబోకే ఓనాదా
నువ్వు మళ్ళా పెళ్ళి ఆడవోకే ఓ నాదా.
ఆ మల్ల పెళ్ళి ఆడబోకే ఓనాదా
నాదా ఇలా ఇద్దరు పిల్లలు తీస్తాను నేను ఎత్తున పెడతానా నాదా. బరువు అవుతుందని బాధ అట్లా ఎత్తేవోకు నాదా. నా పిల్లనైతే కానీ బతున్న సారుకో సత్య పొంద పెట్టు నాదా. నువ్వు మారు మళ్ళా ఆడేది ఉంటే నాదా ఎవని గంట ఏమని పిన్నవాని మారు బొట్టు పెట్టి మళ్ళీ పిల్లలాడితే వచ్చి సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారే అయ్యో.
బామ అయ్యో బామనాయి బామానా భార్య
అయ్యా బామనాయి బామాన భార్య
కుండలకు బిల్లు మానే గారాజుకు
గుండెలకు బెల్లు అనే కారాజుకో.
బామా నీ నోట ఒక్క మాట ఏమన్నావు నాద, నా నెత్తిన బరువు నీ నెత్తిన పెడతన్న బరువైనాడు బతత్త దించకు, మారు బొట్టు పెట్టకు, మరలగ్గ మాడకు, చచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద అన్నవా. బామ్మ మారు బొట్టు మీద మన్ను మన్ను అయ్యా,
మనవయ్యా
నాకు మళ్ళా లగ్గవెందుకమ్మా నా భార్య,
భార్య
నాది కొంత బొట్టు పోతే కాదే ఓ బామా,
కూడా పోయినట్టు.
తొంభై ఏళ్ళ హౌస్ కూడా వేయినట్టురా బామ్మ, కుంకుమ బొట్టు కాదే నా భార్య,
నా భార్య
నేను కుదరపోతే మళ్ళా పెట్టా ఓ బామా, బామా ఇక నువ్వు వెయ్యినాక నా భార్య,
నా భార్య
నాకు ఎన్నడు తెల్లారవాలే అవ్వలారా, నాకు ఎన్నడు పొద్దుకవాలే ఓ బామా, నేను పొద్దు పొడిచిన కాడా నేనున్ననే బామా, నాకు పొద్దు ఎన్నాడు నాకు గూకబాలు, చిన్ననాడు మనదంటా ఓ బామా, బామా సిలికల్ల దంట కాదే నా భార్యో. అందుకే అన్నారు బామా, సావు సావంటే చనిపోయినోళ్ళు ఎవరు కనబడతాళ్ళు. ఈ అలదుడి కట్టాల గ్రామంలోన చెవ్వల్ల వారి ఇళ్ళల్ల మారాదికి బీరయ్య ప్రాణం పోయినాడు. పోలేక ప్రాణం పొలలాడినప్పుడు ఆఖరి జీవనం మారిపోయేటప్పుడు ఒక్క కొడుకును కన్నాడు బీరన్న, ఒంగొక్క కొడుకు ఆది కచ్చన బిడ్డ ఆది కచ్చన, తన భార్య ఆది కచ్చన, తోడ పుట్టిన అన్నదమ్ములు ఆది కచ్చన, అక్కయ్యలు ఆది కచ్చన, కాకి బలగం ఆది కచ్చన బీరన్నకు. అరడే ఇంతమందిలోనో ఇంతమందిలోనా ఈ కాకి బలిగా ఉల్లా బీరన్న వంగా ఎవరికేమో చెప్పే ఒక్క బిడ్డను గానే నా బిడ్డ రావే బిడ్డో బిడ్డనే గానుషా, బాబు నువ్వు పోతన్నా బాబు నువ్వు పోతన్నా, నా కొడుకరా రా కొడుకో కొడుకనే ముకేషు, నేను బాబు నువ్వు పోతన్నా భార్య పద్మవ్వ నీ భర్త నువ్వు పోతన్నా, చిన్ననాడు మనదో బామా సిలికల్లా దండు పెద్దనాడు మనది పాయిరాల దంట
ఇంతమందిలోన ఇంతమందిలోన కాకి బలగాముల తీరన్న వంగ ఎవరికేమో చెప్పి ఒక బిడ్డను గాని బిడ్డనావే బిడ్డ బిడ్డనే అనుష బాబునవాదన బాబునవాదన కొడుకనారా కొడుక కొడుకనే ముఖేశు బాబునవాదన భార్య పద్మావ భర్తనవాదన చిన్ననాడు మనద చిన్నకాల పెద్దనాడు మనది ఆయిరాల దండ ఈడుగా
ఈడుగా తోడుగా నేను ఉందమనుకున్నా మా రాజు బీరన్న ఓంగా భార్య పద్మ నేను పోతన్నా, నీ బాకి నా బాకి బలగంలో వాస్తుంది భార్య, నా నెత్తిన బరువు అంటే భార్య మన పిల్లల తీసి నీ చేతిలో పెడతన్నా, బరువైనాడు బలత్త దించకు భార్య. మన పిల్లలు బయలంబామా భార్య పద్మవా ఇవాళ్ళ గాని ఇవాళ్ళు ఇవాళ్ళ గాని ఇవాళ్ళ బామా నీకు ఎన్నడు పొద్దుకుతుందో ఎన్నడు తెల్లారుతుందో భార్య.
పిల్లల పైన బామ భార్య పద్మావ యాలగారియాలో
ఇక నేను వేయినాక బాబు ఎడిళ్ళ పిల్లి కూర అయితావా, ఎత్తుకోళ్ళ చిబి అయితావా, తినటోళ్ళ మగం తాగటోళ్ళ మగం చూస్తావా భార్య. నా భార్య పద్మవా నేను పోతా ఉన్నా,
భార్య పద్మావ నేను పోతా ఉన్నా.
నా నెత్తిన బరువంటే భార్య. మేము ఒక్క తల్లి కడుపున ముగ్గురు అన్నదమ్ములం పుడితే నాకంటే చిన్నోడు నా తమ్ముడా రాదు, నీతో నాకు దొరికింది తమ్ముడా, నీ దారి నాకు దొరికెరు. నా అన్న మల్లేసు ఇద్దరు తమ్ముల దాచుకున్నవా, నా అక్క రాయ గౌరవ్వా, ఇక నేను తమ్ముణ్ణి పోతన్నా అక్కో. ఓ నాయన వెంకటయ్యా, నా కొడుకు మీరన్నా నేను చచ్చిన్నాడు అగ్గివాడు.